పటాన్చెరు నియోజకవర్గం ఇస్నాపూర్లో త్రివేణి విద్యా సంస్థల ఆధ్వర్యంలో 10వ తరగతిలో అత్యున్నత ప్రమాణాలతో పాసైన విద్యార్థుల తల్లిదండ్రులకు విద్యార్థులకు సన్మాన కార్యక్రమం జరిగింది. 10వ తరగతి చదువుతున్న విద్యార్థులు అందరూ గతంలో మంచి మార్కులతో పాస్ అయిన విద్యార్థులకు ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరూ మంచి గ్రేడ్లో పాస్ కావాలని కోరారు. ఈ సందర్భంగా విద్యా ప్రమాణాలతో త్రివేణి విద్యా సంస్థలు అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాయని విద్యార్థుల తల్లిదండ్రులు అన్నారు. దీనికి తాము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నామని వారు తెలిపారు. విద్యా వ్యాపారంగా కాక సామాజిక బాధ్యతగా అత్యుత్తమ ప్రమాణాలు త్రివేణి విద్యా సంస్థలు పాటిస్తున్నాయని వారు కొనియాడారు.
triveni school చాలా మంచిది, కరెక్ట్గా సిస్టమేటిక్ చెప్పారు. విద్యార్థులు కష్టపడి చదవాలి. టీచర్స్ చాలా పర్ఫెక్ట్గా చెప్తున్నారు. ఫ్యాకల్టీ అంతా మంచిగా ఉంది. వాళ్ళ హార్డ్ వర్క్ డెడికేషన్ వల్ల ఈరోజు మా అబ్బాయి డెవలప్ అయ్యాడు. సో తను 15 ఇయర్స్ హెల్త్ బాగోపోయినా తను ఇప్పుడు 10/10 వచ్చింది. సో ఇప్పుడు జేఈ మెయిన్స్ అంబిషన్ అది కూడా కంప్లీట్ చేస్తున్నాడు. నేను ఈ 15 సంవత్సరాలు, అసలు 40 సంవత్సరాలు కష్టపడిన హార్డ్ వర్క్ డెడికేషను అంత కష్టం అంతా కూడా ఈ రోజుతో అది క్లోజ్ అయిపోయింది. చాలా ఏడుపు వచ్చింది, చాలా హ్యాపీగా ఉంది. చాలా లైఫ్ లాంగ్ నాకు ఈ 100 డేస్కి ఒక స్వీట్ మెమరీ. ఎన్నో కష్టాలు పడ్డాను, అవన్నీ కూడా ఇప్పుడు జీరో అయిపోయింది. దీని అందరికీ మా మిస్సెస్ అందరూ కూడా సపోర్ట్ చేశారు. టీచర్స్, ప్రిన్సిపల్ గారు అందరూ చాలా హార్డ్ వర్క్ డెడికేషన్. కోటి రూపాయలు అప్పు ఉన్నట్టుగా మార్నింగ్ 5 గంటలకు కాల్ చేసేవారు. సో అంత డెడికేషన్గా ఈరోజు టీచర్స్ ఫాలోఅప్ చేశారు. ఇంట్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా స్కూల్లో 24 అవర్స్ మనం కూడా చిల్డ్రన్స్ అందరూ కూడా వీళ్ళు కూడా చెప్పాను, 5 తర్వాత ఆఫ్టర్ 5 తర్వాత మీకు ఏ డౌట్స్ ఉన్నా అడగండి అన్నాను. అదేవిధంగా చిన్నారావు గారు, ప్రిన్సిపల్ గారు, ఆల్ ఫ్యాకల్టీ మంచి హార్డ్ వర్క్ డెడికేషన్ ఇచ్చి చింతలో ఒక సామాన్యమైన కుటుంబం, ఆర్డినరీ కామన్ మ్యాన్ చదివే పర్సన్ కూడా ఈరోజు చింతల్లో నెంబర్ 1 టాప్ పొజిషన్ ఉన్నారు. ప్రతి స్కూల్లో ప్రతి కాలేజ్ చదివిన వాళ్ళు నారాయణ చైతన్యలో కోట్లు లక్షలు పెట్టి ఈరోజు అవుట్పుట్ రాలేదు. బట్ త్రివేణిలో నేను తక్కువ అమౌంట్తో కామన్ మ్యాన్గా డెవలప్ అయ్యాను. నేను కష్టపడి ఈరోజు నాకు హార్డ్ వర్క్తో నేను డెవలప్ అయ్యాను. సో నా అబ్బాయి దాన్ని అవుట్పుట్ చేయించాడు. సో హ్యాపీ త్రివేణి. ఎన్ని కోట్లు పెట్టినా చదవరాంది ఈరోజు నా అబ్బాయి నాకు అవుట్పుట్ చూపించాడు. త్రివేణిలో నెంబర్ 1గా సెటిల్ అయ్యాడు. నా చిన్న అబ్బాయి కూడా, రెండో అబ్బాయి కూడా త్రివేణిలో జాయిన్ చేశాను. ఆల్రెడీ త్రివేణిలో తను కూడా ఫస్ట్ ర్యాంక్ వస్తుంది. సో నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను.